ఢిల్లీలో బీజేపీ పెద్దలతోటి పొత్తుల గురించి చర్చించడం కోసం టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రత్యేక విమానంలో గన్నవరం నుంచి ఢిల్లీ బయలుదేరి వెళ్ళారు. ఉండవల్లిలోని తన నివాసం నుంచి ఒక హెలికాప్టర్లో గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక 27-28 కిలోమీటర్లు ఉంటుందా? అంతే ఉంటుంది. ఉండవల్లిలోని చంద్రబాబు నాయుడు గారి నివాసంలో నుండి, ఆ నివాస ప్రాంగణం నుండి హెలికాప్టర్లో చంద్రబాబు నాయుడు గారు గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో ఢిల్లీ వెళ్ళారు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అంత డిస్టెన్స్ ఎక్కడన్నా హెలికాప్టర్ కనుక వాడితే అబ్బాబాబాబాబాబా, ఓ నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్, ఏమన్నా కక్కేస్తారా వీళ్ళు? ఆ రోంతకు హెలికాప్టర్, ఆ రోంతకు హెలికాప్టర్ వాడారు, ఈ రోంతకు హెలికాప్టర్, ఎన్నిసార్లు ఏడ్చారు. ఒక ముఖ్యమంత్రిగా భద్రతా నిబంధనలు ఉంటాయనే మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఉండవల్లి ఆయన ఇంటి నుంచి హెలికాప్టర్లు గన్నవరానికి ఆ 25-26 కిలోమీటర్ల డిస్టెన్స్ ఎందుకు మాస్టర్? సరే పోనీ అండి, పోయినందుకు మనం అబ్జెక్ట్ చేయట్లే. ఆ జగన్ వెళ్ళిందనుకో, అబ్బా ఏమి ఏడుకోరు రా బాబు. అక్కడి నుంచి ఇక్కడికి హెలికాప్టర్, అటు నుంచి ప్రత్యేక విమానంలో ఢిల్లీ వెళ్ళారు. ఈ రోజు రాత్రికి హోమ్ మినిస్టర్ అమిత్ షాను అండ్ రేపు లేక ఈ రోజు సాయంత్రమే వీలైతే జేపీ నడ్డాను మరికొందరు బీజేపీ పెద్దలను కూడా కలవబోతున్నారు. పొత్తుల మీద క్లారిటీ రాబోతుంది. ఢిల్లీ బయలుదేరి వెళ్లే ముందు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులతోటి ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సో మోస్ట్ ప్రాబబ్లీ అందులో ఆయన ప్లాన్ ఏంటి, బీజేపీకి ఎన్ని సీట్లు ఇవ్వచ్చు అనేది ఏమైనా ఏమడుగుతున్నారు అనేది ఏమైనా వాళ్ళకి ఏమైనా పంచుకుంటారేమో తెలియదు. సో ప్రత్యేక సమావేశమై వాళ్ళతో ఏం మాట్లాడినారు, సో ఎలాంటి సంకేతాలు పంపించారన్నది టీడీపీ మీడియా అధినేతలు కానీ వెళ్ళింటది. వాళ్ళు ముందే ప్రిపేర్ చేయడం కోసం కథనాలు రాస్తారు కాబట్టి వాళ్ళ పత్రికలు సొంత పత్రికలుగానే చూసాం. సో వాళ్ళైతే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులతోటి ప్రత్యేకంగా సమావేశమైన చంద్రబాబు నాయుడు గారట ఎందుకో ఢిల్లీ రమ్మన్నారు, వెళ్తూ ఉన్నాం, అక్కడికి వెళ్ళిన తర్వాత క్లారిటీ వస్తుంది, ఎందుకు రమ్మన్నారు ఇప్పుడైతే తెలియదు అని చెప్పారట. సేమ్ అదే రాసుకుంటూ వచ్చారు. నాకు ఆశ్చర్యం అనిపించింది. అంటే రా అంటే పోవాలి, వద్దు పో నిన్ను కలవమంటే మళ్ళీ వెనక్కి రావాలా? ఒక విధి విధానాలు కనీసం ఒక స్పష్టత ఏం లేదా? రా అన్నారట, పోతున్నారట. ఏదో ఒక పార్టీ అధినాయకుడు పిలిస్తే పరిగెత్తుకుంటూ పోయినట్లు వాళ్ళు పిలవడమే మహాభాగ్యం రా బాబు అని చెప్పి పోతూ ఉన్నారా? వాళ్ళు పిలవడమే మహాభాగ్యం అని చెప్పి పోతూ ఉన్నారా? ఏమో అదే రాశారు. టీడీపీ సీనియర్ నాయకులతో సమావేశమయ్యారు, ఢిల్లీ వెళ్ళిన తర్వాత క్లారిటీ వస్తుంది, ఎందుకు రమ్మంటున్నారు అనేది ఇప్పుడు తెలియదు, ఢిల్లీ వెళితే తెలుస్తుంది, రమ్మన్నారు వెళ్తూ ఉన్నాను అన్నాడట.
సరే, ఎనీహౌ మొత్తం మీద అయితే ఈరోజు రేపు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలోనే ఉంటారు. ఆయన పర్యటన ముగిసేలోపు పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీకి వెళ్తారు అని చెప్పి అయితే అంటూ ఉన్నారు. చూద్దాం ఫైనల్గా పొత్తుల మీద ఏం క్లారిటీ వచ్చి ఎక్కడికి వచ్చి ఆగుతారు, లేకుంటే మళ్ళీ ఢిల్లీ విమానం యూటర్న్ చేసుకొని మళ్ళీ పవన్ కళ్యాణ్ చంద్రబాబు వరకే పరిమితం అవుతుందా అన్నది చూద్దాం.